SN9 news వార్తలకి స్వాగతం. జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా సుప్రజ హాస్పిటల్లో ఫీజు లేకుండా ఓపీ చూడడం జరిగింది. దాదాపు 50 మంది స్త్రీలు పాల్గొని వాళ్ళ సమస్యలు, స్త్రీలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులు ఉచితంగా చూడడం జరిగింది. స్త్రీల వ్యాధులు, శస్త్రచికిత్సలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సూర్యాపేట ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో స్త్రీలు వారి వ్యాధుల సమస్యల కోసం సుప్రజ హాస్పిటల్కి వచ్చారు. సుప్రజ హాస్పిటల్లో అన్ని రకాల ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. డాక్టర్ రమేష్ చంద్ర ఆధ్వర్యంలో జనని డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా కలదు. ఈ కార్యక్రమంలో నారగాని శ్రీనివాస్, తమ్మిశెట్టి బి రమేష్, భీం పంగి ఉపేందర్, తండు మహేష్, లింగరాజు, పూజర్ల సురేష్, తాటిపాముల వంశీ, షేక్ షరీం బేగం, మంగా భాగ్యలక్ష్మి, కృష్ణవేణి హాస్పిటల్ స్టాఫ్ పాల్గొన్నారు.
మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క మహిళకి పేరు పేరున నేను ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయదలుచుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ కాలంలో మహిళలు ఇంట్లోనే కాకుండా బయట పనులు, ఇంట్లో పనులు రెండూ కూడా ఎంతో సమర్థవంతంగా చేస్తున్నారు కాబట్టి నిజంగా వాళ్ళందరినీ మనం ఈరోజు అభినందించాలి. అయితే ముఖ్యంగా ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నేను ఈరోజు మన హాస్పిటల్లో నాకు తోచినంత ఏదో ఒక సర్వీస్ చేద్దామనే ఉద్దేశంతో అందరికీ, మహిళలకు ఒక్కటే అనే కాదు, మహిళలకి పురుషులకి ఇద్దరికీ కూడా నేను free OP as a service లాగా ఫ్రీ ఓపీ అనేది పెట్టడం జరిగింది. ఈ ఫ్రీ ఓపీలో మా మహిళలు వాళ్ళు ఎంతోమంది, దగ్గర దగ్గర ఒక 50-60 మంది స్త్రీలు వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళు చెప్పుకోలేని సమస్యలు, ముఖ్యంగా స్త్రీలకి బయటికి చెప్పుకోలేని ఎన్నో సమస్యలు ఉంటాయి. అవి చెప్పుకుంటే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనే మొహమాటాలు కొన్ని ఉంటాయి. అవన్నీ వాటి గురించి వాళ్ళకి అవగాహన కలిగిస్తే అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరికి చెప్పుకోవాలి అనేది ఒకటి తెలుస్తుందనే ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ఈ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. సో వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అనేవి నేను డీటెయిల్డ్గా వాళ్ళకి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా కూడా చెప్పాను. ముఖ్యంగా మహిళలకి రొమ్ములో ప్రాబ్లము, గర్భసంచి ప్రాబ్లము, దాని తర్వాత పైల్స్, ఫిషర్, ఫిస్టులా అంటే మోషన్కి వెళ్ళేటప్పుడు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ because of pregnancy లేదా ఇంకేదన్నా కారణాల వల్ల మగవాళ్ళ కంటే కూడా స్త్రీలకి ఆపరేషన్లు ఎక్కువ అనేవి జరుగుతాయి. సో దానివల్ల ఆ ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళకి ఎలాగా అవన్నీ ఎవరికి వెళ్ళి వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళకి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అనే దానికోసం ఈరోజు చెప్పడం అయితే జరిగింది. తర్వాత ఈరోజు ఇక్కడ మన హాస్పిటల్లో మనము స్త్రీలకు సంబంధించిన సమస్యలన్నీ, అంటే నేను ఒక జనరల్ సర్జన్ని, సో నేను స్త్రీలకు సంబంధించిన సమస్యలన్నీ దానికి మనము వైద్యం అనేది చేయడం జరుగుతుంది. అత్యాధునిక వైద్యము చాలా తక్కువ ధరలలోనే సూర్యాపేటలో అందించడం కోసమే ఇది మెయిన్గా దీన్ని ఇది వరకు 1973లో విఠల్ హాస్పిటల్ అని అనేవాళ్ళు, ప్రజా వైద్యశాల ఇది. దాని తర్వాత మా మామయ్య గారు అయిన డాక్టర్ రామయ్య గారు ఈ హాస్పిటల్లో దగ్గర దగ్గర 50 సంవత్సరాలు పనిచేశారు. ఆయన సర్వీస్ ఓరియంటెడ్గా ఎన్నో వేల ఆపరేషన్లు ఎంతో తక్కువ ధరకి చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా అదే మోటో కంటిన్యూ అవుతుంది. మెయిన్గా ఇది ఒక సర్వీస్ ఓరియంటెడ్ హాస్పిటల్. బయట ఆ రేట్లు ఎట్లా ఉన్నాయి, మనకెంత ఇది, ఇవన్నీ మనం చూడం. పేషెంట్ ఎలా ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు వెంటనే ఏది అవసరము, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి దృష్టిలో పెట్టుకొనే వైద్యం అనేది, అది కూడా అత్యాధునిక వైద్యమే అందించడం జరుగుతుంది. మన హాస్పిటల్లో లాప్రోస్కోపీ ఫెసిలిటీ అనేది ఉన్నది. ఇప్పుడు గర్భసంచి ఆపరేషన్ ఒక కోత పెడితే దగ్గర దగ్గర 8 నుంచి 10 కుట్లు వరకు పడతాయి. అలా కాకుండా లాప్రోస్కోపీ ద్వారా చేసుకుంటే వాళ్ళకి జస్ట్ ఒక 2-3 కుట్లతోనే అక్కడక్కడ ఒక్కొక్క కుట్టుతోటే అయిపోతుంది. దానివల్ల వాళ్ళు వారానికంతా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే అపెండిక్స్ ఆపరేషన్, అపెండిక్స్ అంటే 24 గంటల పేగు, అది పచ్చి చేసినప్పుడు కూడా ఇది వరకు కాలంలాగా మనం పెద్ద కోత పెట్టి చేయాల్సిన అవసరం లేదు, లాప్రోస్కోపీ ద్వారా చేసుకోవచ్చు. అది కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇంకొకటి గాల్ బ్లాడర్లో స్టోన్స్, అంటే పిత్తాశయము లేదా చేది, ఇందులో కూడా రాళ్ళు వస్తే కూడా భరించలేనంత నొప్పి రావటము, తర్వాత వామిటింగ్ సెన్సేషన్ రావటము, ఎదురు అంతా పట్టేసినట్టుగా ఉండడము, పుల్ల తేపులు ఇలాంటివి రావడం, ఇట్లాంటివి జరుగుతుంది. దానికి కూడా మనం లాప్రోస్కోపీ ద్వారా జస్ట్ సర్జరీ అయిన పక్క రోజే మనం ఇంటికి పంపించేయచ్చు. ఇంతే కాకుండా పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇది వరకు పెద్ద కోత పెట్టి పేషెంట్లు నడవడానికి ఇబ్బంది పడి ఇదంతా ఉండేది. మనం లేజర్ టెక్నాలజీ, లేజర్ మిషన్ అనేది మన దగ్గర ఉన్నది. లేజర్ ద్వారా మనము ఆ సర్జరీలు చేయడము అంటే ఆ మూలానికి వెళ్ళి ప్రాబ్లమ్ని క్లియర్ చేసేసినా కూడా పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు వాళ్ళ పనులను వెంటనే వెంటనే వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోవడం కోసం ఈ లేజర్ అనేది వచ్చింది. దాన్ని అలాగే మనం కూడా ప్రజలకు అందిస్తున్నాము, అతి తక్కువ ధరలకే మనం అందిస్తున్నాము. రెండోది ఇంకా చాలా మన దగ్గరకు వచ్చేదంతా కూలినాలి పనులు చేసుకునే చాలా వరకు వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి రేట్లు అనేవి మనం చూసే పెడుతున్నాము. రెండోది వాళ్ళందరికీ ఖచ్చితంగా వ్యారికోస్ వెయిన్స్ అంటే కాళ్ళల్లో ఉన్న రక్తనాళాలు ఉబ్బటం, దానికి కూడా ఇది వరకు అయితే ఒక పెద్ద కోత పెట్టి పేషెంట్ 2 వారాలు కదలకుండా ఉండటము ఇదంతా ఉండేది. ఇప్పుడు లేజర్ ద్వారా చేసేస్తే అది కూడా చాలా త్వరగా నయమై వెళ్ళిపోతారు. ఇంకా గర్భసంచికి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా కూడా కంటి రావడం కానీ, గడ్డలు రావడం కానీ, గర్భసంచి ఓవేరియన్ సిస్టులు కానీ ఇవన్నీ కూడా మనము లాప్రోస్కోపీ ద్వారా ఇక్కడ చేయొచ్చు. మెయిన్గా ఇప్పుడు ప్రస్తుతం ఏ సర్జరీనైనా లాప్రోస్కోపీ లేదంటే లేజర్, ఇవన్నీ అత్యాధునిక టెక్నాలజీ. ఇవి మనము పేషెంట్లను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎంత వీలైతే అంత పాసిబుల్గా మనము వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండేలాగా చూడటమే ఈ హాస్పిటల్ లక్ష్యము. ఇది మెయిన్ సర్వీస్ ఓరియంటెడ్ హాస్పిటల్. ఈ హాస్పిటల్లో నేను దగ్గర దగ్గర 6-7 సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను. నాకు కోఆపరేషన్ మా 6-7 ఏళ్ల నుంచి కూడా నా దగ్గర అదే స్టాఫ్ ఉన్నారు. మేమంతా ఒక ఫ్యామిలీ లాగానే ఉంటున్నాము. ఎవరు ఇక్కడ నచ్చలేదని మానేయడం కానీ, లేదా వాళ్ళు సరిగ్గా పనిచేయలేదని నేను తీసేయడం కానీ, ఇట్లాంటివి ఏవీ జరగలేదు. వాళ్ళు కూడా ఎంతో సిన్సియర్గా ఉండి.